సిద్దార్ధ రాయ్ సినిమా చాలా అద్భుతంగా వచ్చిందని, సినిమా ఈ నెల 23న విడుదలవుతున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ థియేటర్కు వచ్చి తమ సినిమాని ఆదరించాలని, తమ సినిమా ప్రమోషన్లో భాగంగా రాజమహేంద్రవరం తమ టీం అంతా విచ్చేశామని హీరో దీపక్ సరోజ్ విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సమావేశంలో హీరోయిన్స్ తన్వి నెగి, కీర్తి పాల్గొన్నారు. కొత్త సంవత్సరం సంక్రాంతి జోష్తో రాజమండ్రి ప్రజలకు సరికొత్త రుచులను పరిచయం చేయడానికి నగరంలో నాయుడు గారి కొండ బిర్యానీ పేరుతో రెస్టారెంట్ను స్థానిక ఆనాల వెంకటప్పారావు రోడ్లోని వైట్ హౌస్ ఎదురుగా ప్రారంభించిన సంగతి తెలిసిందే. నాటి నుండి నేటి వరకు తనదైన శైలిలో కొత్త రుచులను పరిచయం చేస్తూ తన సత్తా నిరూపించుకుంటుంది. అయితే ఇటీవల నగరానికి విచ్చేసిన సిద్దార్ధ రాయ్ సినిమా టీం సభ్యులు దీని ప్రత్యేకతను తెలుసుకొని ఈ హోటల్కు విచ్చేశారు. వీరి ప్రత్యేకతను గుర్తు చేసి ఇక్కడ కొండ బిర్యానీని తిని ఆహా ఏమి రుచి అంటూ కితాబు ఇచ్చారు. సుమారు 15 మంది టీం సభ్యులు రెస్టారెంట్లో సందడి చేశారు. ఈ సందర్భంగా హోటల్ మేనేజర్ తేజేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ కొండ బిర్యానీలో తమకు ప్రత్యేక మార్కు ఉందని, దీంతో పాటు తమ వద్ద ఉన్న మెనూ కార్డులోని అన్లిమిటెడ్ బఫెట్లో 30 రకాల వెజ్ మరియు నాన్ వెజ్ ఐటమ్స్ ఉంటాయని, దీని ధర 2222 రూపాయలుగా ఉంటుందని, కానీ వీటిని 30 నిమిషాల్లో ఎవరైనా పూర్తిగా తినగలిగితే వారికి 1,00,000 రూపాయల బహుమానం మా సంస్థ ప్రకటించిందని, అంటే అంత పెద్ద స్థాయిలో బాహుబలితాలి అన్న ఉంటుందని తెలిపారు. తమకు దేశవ్యాప్తంగా 35 బ్రాంచ్లున్నాయని, నగరంలోని బ్రాంచ్లో సుమారు 30 మంది ఈ సంస్థ ద్వారా జీవనోపాధి పొందుతున్నారని అన్నారు. అంతేకాకుండా వరనాయుడికి చెందిన మాతృ సంస్థ అని రాజమండ్రి మరియు తెనాలి నగరాలకు సంబంధించి మాతృ సంస్థ కోఆర్డినేటర్గా చెన్నుపాటి వంశీ నిర్వహణలో తమ వ్యాపారం కొనసాగుతుందని తెలియజేశారు.
Nowhere he compromised on anything. Wherever I needed the help, they were there to help. My whole team, Kirtana, she has done such wonderful job in the movie. So I'm feeling really happy about it.
Okay, ఇప్పుడు ఆయన చైల్డ్ ఆర్టిస్ట్ గా వచ్చి హీరో అయ్యాడు. మీకు ఏమన్నా కొంచెం ట్రైనింగ్ ఇచ్చేలాంటిది ఏమైనా చేశారా? ఇలా చేయొచ్చు, ఇలా చేయకూడదని?
You gave me a training?
Yeah, I came from child artist.
Regarding the movie.
No, I feel he even though he is such a terrific actor, but he always made me feel like we are equals, and wherever I needed help, he made sure that he was there for me. So there's a friendly equation, more like we have a friendly banter between each other. So yeah, it's fun with him.
Thank you.
అక్కడే ఉంది sir. Siddharth Roy is an eccentric life stories కింద లవ్ అని కట్ చేసింది సార్. ఇది లవ్ ట్రాక్ సినిమా మొత్తం ఉంది sir, but it is more or less life story sir. ఒక లాజికల్ స్పెక్ట్రంలో బతికే వ్యక్తి. నా జీవితానికి ఎటువంటి ఎమోషన్ అక్కర్లేదు, నాకు అమ్మతో అనుబంధం అక్కర్లేదు, నాకు నాన్నతో ప్రేమ అక్కర్లేదు, నాకు చెల్లితో మా చెల్లి అనే ఇది అక్కర్లేదు, నేను నా బతుకు నేను బతుకుతా, దానికి కావాల్సింది తిండి, నిద్ర, సెక్స్ అని చెప్పారు సార్. ఆ క్యారెక్టర్ ఇలా బతుకుతున్న క్యారెక్టర్ ఒక రోజు ప్రేమలో పడింది సార్. అసలు ఈ ప్రేమలో ఎందుకు పడింది ఆ క్యారెక్టర్? ఈ అమ్మాయితో పడుతుంది సార్. ఈ అమ్మాయి కంప్లీట్ ఆపోజిట్, ఎమోషనల్ లైఫ్ని యాజ్ it is చూస్తుంది సార్. వీళ్ళిద్దరి మధ్యన జరిగే అనుబంధం ఏంటి, ఈ లాజికల్.